హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, తక్కువ రేటుకే మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం ఆరితోట దగ్గరలో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గా నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఈ ప్లాటు అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఆ ప్లాట్ వచ్చేసరికి ఇప్పుడు చూడడానికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, కంప్లీట్గా సెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. సౌత్ ఫేసింగ్ వస్తుంది, ముప్పై అడుగులు లేఅవుట్ రోడ్డు. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా నేషనల్ హైవే ఫార్టీ ఫైవ్కి అతి దగ్గరలో ఈ ప్లాట్ అవైలబుల్ అండి. కంప్లీట్గా సెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అనమాట. ఫోల్స్ అయితే ఈ ప్లాట్ మీద వేసి ఉన్నాయండి, ఫినిషింగ్ అయితే లేదు. కంప్లీట్గా మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అండి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. కంప్లీట్గా నేను ఆరిగితోట నుంచి ఈ ప్లాట్ వరకు వీడియో అయితే నేషనల్ హైవే పై నుంచి వీడియో తీయటం జరిగిందండి అవగాహన కోసం. ఫ్రెండ్స్, ప్లాట్ అయితే అద్భుతంగా ఉంది. దగ్గరలో మంచి డెవలప్మెంట్స్ ఏరియా అండి కంప్లీట్గాను. ఈ హైవే అంతా చాలా అద్భుతంగా డెవలప్ అవుతుందండి కంప్లీట్గా విజయనగరం వరకును. ఫ్రెండ్స్, ప్లాట్ కోసం అయితే ఇక్కడ రైట్ టర్న్ తీసుకోవాలండి. రైట్ టర్న్ తీసుకుంటే ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట కంప్లీట్గాను. ఫార్టీ ఫీట్ గ్రావెల్ రోడ్ అండి కంప్లీట్గాను. ఇక్కడ రైట్ టర్న్ తీసుకుంటే మీకు ప్లాట్ వరకు హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి కంప్లీట్గాను. ప్లాట్ ఏరియా అయితే మాత్రం మెయిన్ రోడ్ నుండి చాలా చాలా దగ్గర అండి. కంప్లీట్గా ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. ప్రజెంట్ అయితే కంప్లీట్గా గ్రావెల్ రోడ్ అండి. ఫ్రెండ్స్, ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా కంప్లీట్గాను ఏడు వందల యాభై గజాలండి. మెయిన్ రోడ్ వచ్చేసరికి నేషనల్ హైవే అయితే కనిపిస్తుంది కదండి ఎదురుగాను, అది కంప్లీట్గా నేషనల్ హైవే అండి. చాలా మంచి ప్లాటు. మెయిన్ రోడ్ నుంచి మీకు హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి కంప్లీట్గాను. విజయనగరం నుంచి బొబ్బిలి సాలూరు మీదుగా వెళ్ళే నేషనల్ హైవే అండి కంప్లీట్గాను. చాలా చాలా దగ్గర హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. అద్భుతమైన ప్లాట్ అండి. ఫ్రెండ్స్, తక్కువ రేట్కే సేల్ చేస్తున్నారు, ఎమర్జెన్సీ సేల్ చేస్తున్నారు. ఈ ఈ ఫోల్ నుంచి కంప్లీట్గాను మీకు అక్కడ వరకు సెవెంటీ ఫైవ్ వస్తుందండి విడ్త్ వచ్చేసరికి. మీకు ఆ ఫోల్ వరకు నైంటీ వస్తుందండి కంప్లీట్గాను. సెవెంటీ ఫైవ్ ఇంటూ నైంటీ అనమాట. ఓవరాల్గా మీకు సెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ అండి. చాలా మంచి ప్రైజ్కే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ అనమాట. ఇది వచ్చేసరికి థర్టీ ఫీట్ లేఅవుట్ రోడ్ అండి కంప్లీట్గాను. ఇదండి. మీకు ఆ చెట్ల దగ్గర కనిపిస్తుంది కదండి, ఏదైతే నేను స్టార్టింగ్లో వచ్చానో అది వచ్చేసరికి కంప్లీట్గా ఫార్టీ ఫీట్ రోడ్డు. మీకు నేషనల్ హైవే అయితే ఈ ప్లాట్ నుంచి క్లియర్గా కనిపిస్తుందండి. చాలా చాలా మంచి ఏరియా అనమాట. చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నారు. అమౌంట్ ఎమర్జెన్సీ అవసరం అని ఏడు వందల యాభై గజాలండి కంప్లీట్గాను. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో నేషనల్ హైవేకి దగ్గరలో దొరకాలి అనుకుంటే చాలా చాలా కష్టం అండి. కంప్లీట్గా మీకు ఏడు వందల యాభై గజాలు వస్తుంది. ప్లాట్ నెంబర్ వచ్చేసరికి నూట ఇరవై ఏడు అండి.
ప్లాట్ సైజ్ వచ్చేసరికి మీకు డెబ్బై ఐదు ఇంటూ తొంభై అనమాట. సౌత్ ఫేసింగు ఏడు వందల యాభై గజాలండి. మీకు ఈ ప్లాట్ నుంచి ఎదురుగా కనిపిస్తుంది కదండి డాబా ఏరియా అనమాట. మీకు డాబా నుంచి ఇటువైపు కూడా వే ఉందండి కంప్లీట్గాను. ఏరియా అంతా చాలా మంచిగా డెవలప్ అయ్యి ఉంది. ఎమర్జెన్సీ సేల్ కావటం వల్ల ఓనరు అమౌంట్ తగ్గించి అమ్ముతున్నారండి కంప్లీట్గాను. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు. మ్యాక్సిమం ఇంకో ఫైవ్ హండ్రెడ్ వరకు తగ్గించే అవకాశం ఉండొచ్చు. ఫ్రెండ్స్, ఎవరికైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి ప్లాట్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. కంప్లీట్గా విజయనగరం జిల్లాలో వస్తుంది. అలాగే రామభద్రపురం దగ్గరలో ఉందండి ఈ ప్లాట్ అయితే మాత్రం. మెయిన్ రోడ్కి, నేషనల్ హైవేకి చాలా చాలా దగ్గర. గజం రేట్ వచ్చి కంప్లీట్గా మీకు నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. చుట్టూ ఆల్రెడీ పోల్స్ వేస్తున్నాయి. ఫెన్సింగ్ వేసుకోవాలనుకుంటే ఫెన్సింగ్ వేసుకోవచ్చండి కంప్లీట్గాను. థర్టీ ఫీట్ లేఅవుట్ రోడ్ అనమాట. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. కంప్లీట్గా డాక్యుమెంట్స్ అయితే నా దగ్గర ఉన్నాయండి. డైరెక్ట్ ఓనరు. డాక్యుమెంట్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ప్లాట్ కావాలనుకుంటే వెంటనే నాకు కాల్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.